అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం 9వ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం అన్నాడు వశీకర్. మరి పాయసం తినకుండా పక్కన పెట్టేశారు ఎందుకు? అడిగింది లిఖిత. ఇంటర్కామ్లో 1 అవర్ డిస్టర్బ్ చేయొద్దని మెసేజ్ చేసి సమాధానం కోసం అమాయకంగా తన వైపే చూస్తున్న లిఖిత వైపే చూస్తూ లేచి నిల్చొని లిఖిత వైపే అడుగులు వేశాడు వశీకర్. అది గమనించిన లిఖిత గుండె వేగంగా కొట్టుకోవడం తనకే చిత్రంగా అనిపించింది. లిఖితను సమీపించి ఆమెకు దగ్గరగా వచ్చాడు వశీకర్. టక్కున తనకే తెలియకుండా అక్కడ ఉన్న చైర్ని గట్టిగా పట్టుకుంది లిఖిత. లిఖిత చెవి దగ్గరగా వచ్చి నువ్వు తినిపిస్తావేమో అని అన్నాడు వశీకర్. అలా చెప్పేటప్పుడు వశీకర్ పెదవులు చిరు స్పర్శ చెవిని తాకి గిలిగింతలు పెట్టింది లిఖితకు. దాంతో ఆ పరవశాన్ని కంట్రోల్ చేయడానికి అన్నట్టుగా గట్టిగా కళ్ళు మూసుకుంది లిఖిత. గట్టిగా కళ్ళు మూసుకున్న లిఖిత మోముని అలా చూస్తూ ఉండిపోయాడు వశీకర్. 5 సెకండ్లకి చిన్నగా కళ్ళు తెరిచిన లిఖిత తనకంత దగ్గరగా వశీకర్ ఉండడం చూసి కాస్త తడబడి వెనక్కి అడుగు వేయబోయింది లిఖిత. అది ముందే ఊహించిన వశీకర్ ఆమె నడుంపై చేతిని వేసి దగ్గరగా లాక్కున్నాడు. ఒకసారిగా గుండె జల్లుమనిపించింది లిఖితకు. ఒక్కసారిగా శరీరం అంతా కరెంట్ షాక్ కొట్టినట్లుగా అనిపించి వశీకర్ భుజాల మీద చేతులు వేసి గట్టిగా పట్టుకుంది లిఖిత. ఆమె పెదాల వైపు చూస్తూ ముద్దు పెట్టడానికి అన్నట్టుగా ముందుకి వంగాడు వశీకర్. ఇది ఆఫీస్ అంది లిఖిత చిన్నగా. ఆమె ఏమన్నదో మొదట అర్థం కాకపోయినా అర్థమైన తర్వాత చిన్నగా నవ్వుతూ పోనీ బయట ఎక్కడన్నా అయితే నీకు ఓకేనా అన్నాడు వశీకర్ చిలిపిగా నవ్వుతూ. సిగ్గుల మొగ్గయ్యి బుగ్గలకి కెంపు రంగులు అద్దినట్టుగా ఎర్రగా అయ్యాయి లిఖితకు. చెప్పు, నువ్వు ఊ అంటే అరగంటలో నేను మంచి లొకేషన్కి తీసుకువెళ్తానన్నాడు వశీకర్. వశీకర్ కళ్ళల్లో అదే చిలిపితనం. నేను ఆ ఉద్దేశంతో అనలేదు, ఇది ఆఫీస్, గబుక్కున ఎవరైనా వస్తారేమోనని అన్నాను అంతే అంది కంగారుగా లిఖిత. ఎవరూ రారు, నేను ముందే మెసేజ్ పంపించానన్నాడు వశీకర్ లిఖిత వైపే చూస్తూ. మెసేజా? ఏమని అడిగింది లిఖిత ఆశ్చర్యంగా కళ్ళను పెద్దవి చేస్తూ. నా భార్యతో నేను రొమాన్స్ చేసుకోవాలి కాబట్టి కాసేపు ఎవరూ నన్ను డిస్టర్బ్ చేయొద్దని అన్నాడు వశీకర్ వస్తున్న నవ్వుని పెదాల మాటున దాస్తూ. అవ్వా, ఇలా ఎవరైనా చెప్తారా అంది లిఖిత. నీకు ఇంకాస్త రొమాంటిక్గా చెప్పడానికి కూడా నేను సిద్ధమే, కాకపోతే నువ్వు ఏమంటావో అని కాస్త వెనకడుగు వేస్తున్నాను అంతే అన్నాడు వశీకర్. వశీకర్ మాటలకి లిఖిత కోలకళ్ళు సిగ్గుతో కిందకి వాలిపోయాయి. ఆ కోలకళ్ళపై ముద్దు పెట్టబోయాడు వశీకర్. ముందు మీరు పాయసం తినండి అంది లిఖిత చిన్నగా ఆమె వైపే చిలిపిగా చూస్తూ. కరెక్ట్గా సమయం చూసి బ్రేక్ వేయడం నీకు బాగా తెలుసు అనుకుంటా కదూ అన్నాడు వశీకర్. లిఖిత ఏమీ మాట్లాడలేదు. నేను ఆ పాయసం తినాలి అంటే ఒక షరతు ఉంది అన్నాడు వశీకర్. షరతా? ఏంటది అడిగింది లిఖిత ఆశ్చర్యంగా. అది నువ్వు తినిపిస్తేనే తింటాను, లేకపోతే లేదు అన్నాడు వశీకర్. ఇక్కడ నాకు భయంగా ఉంది అంది లిఖిత. భయమా? దేనికి? ఇది మన ఆఫీసు, మనకి అడ్డే ఉంది అన్నాడు వశీకర్. అయినా లిఖిత కళ్ళల్లో భయం, సిగ్గు కలగలిపిన భావన పోలేదు. దాంతో వశీకర్ టేబుల్ పై ఉన్న పాయసం బౌల్ని చేతిలోకి తీసుకుని, భయం నీకు గాని నాకు లేదు కదా, తిను అంటూ లిఖిత పెదాలకి పాయసం స్పూన్ని అందించాడు వశీకర్. ఇది మీకోసం తీసుకొచ్చాను, మీరు తినండి, నేను ఆల్రెడీ తినేశాను అంది లిఖిత. ఓ అలాగా, సరే అయితే నేనే తింటాను అని అంటూ ఒక స్పూన్ నోట్లో పెట్టుకుని, అబ్బా ఇదేంటి పాయసంలో ఉప్పు వేశావు, అది కూడా ఇంత ఉప్పగానా అన్నాడు వశీకర్ మొహం చిట్లిస్తూ. అదేంటండి పాయసంలో ఉప్పా? లేదే చాలా బాగుందన్నారు తాతయ్య గారు అంది లిఖిత. ఏమో మరి, నేను మాత్రం ఈ ఉప్పు పాయసం తినలేకపోతున్నాను, కావాలంటే నువ్వే చూడు అంటూ ఒక స్పూన్ లిఖిత నోటికి అందించాడు వశీకర్. తీయని మధురంలో ఉన్న పాయసాన్ని చూసి చిరుకోపంగా వశీకర్ వైపే చూసింది లిఖిత. వశీకర్ చిన్నగా నవ్వుతూ, నువ్వు తినలేదని నాకు తెలుసు, అందుకే ఇలా అబద్ధం చెప్పి నీకు తినిపించాను, పాయసం చాలా బాగుంది అన్నాడు వశీకర్. లిఖిత మనసులో చాలా సంతోషపడింది. మరో స్పూన్ పాయసం లిఖిత నోటికి అందించాడు వశీకర్. నేను తిన్నాను కదండి, ఇక మీరు తినండి అంది లిఖిత. ఇదిగో మళ్ళీ నువ్వు తినడానికి నేను అబద్ధాలు చెప్పలేను, ఇద్దరం కలిసి తిందాం, this is final అన్నాడు వశీకర్. సరే అన్నట్టుగా మౌనంగా ఊరుకుంది లిఖిత. ఒక స్పూన్ తను తింటూ మరో స్పూన్ లిఖితకి పెడుతూ పాయసం ఫినిష్ చేశాడు వశీకర్. తన పెదవి దగ్గర కొంచెం పాయసం అంటిన ఫీల్ రావడంతో చీర కొంగుతో తుడుచుకోబోయింది లిఖిత. టక్కున ఆమె చేతిని పట్టుకుని ఆపుతూ, నేను తుడవనా అన్నాడు వశీకర్. ఇదంతా సిగ్గుగా ఒక రకమైన మైమరపుగా ఉంది లిఖితకు. మౌనం అర్ధాంగీకారం అన్న నానుడి గుర్తు చేసుకుంటూ లిఖిత పెదవులతో జతకట్టాడు వశీకర్. మొదట కాస్త వ్యతిరేక భావం చూపిన తర్వాత ప్రయత్నంగా వశీకర్ మెడ చుట్టూ చేతులు వేసి అతని ముద్దులోని గాఢతని ఆస్వాదించింది లిఖిత. ఎంత వద్దనుకున్న వశీకర్ మనసు అట్టడుగు పొరల్లో దాగి ఉన్న రూపం అల్లరిగా అతని అణువణువు ఆక్రమిస్తోంది. అంతలో సడన్ గా ఆ గదిలోకి వస్తూ, అబ్బో ఇక్కడ ఏ సర్టిఫికెట్ మూవీ షూటింగ్ జరుగుతున్నట్టు ఉందిగా అంటూ కళ్ళు మూసుకున్నాడు పరంధామయ్య. పరంధామయ్య గొంతు విని టక్కున లిఖితని విడిచిపెట్టాడు వశీకర్. అక్కడ పరంధామయ్యని చూసి సిగ్గుగా తలదించుకుని చాంబర్కి ఉన్న బాల్కనీలోకి పరిగెత్తుకున్నట్టుగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది లిఖిత. కాస్త తనని తాను సంభాళించుకుని, రండి తాతయ్య అన్నాడు వశీకర్. రావచ్చుగా, లేకపోతే ముసలాడు కరెక్ట్ టైంకే చూసి పానకంలో పుడకలాగా వస్తాడని మనసులో తిట్టుకుంటున్నావా అన్నాడు పరంధామయ్య వీల్ చైర్ను తోసుకుంటూ లోపలికొస్తూ. ఛా, అలాంటిదేమీ లేదు తాతయ్య, మీరెప్పుడైనా ఎక్కడికైనా రావచ్చు. లిఖిత ఏదో పాయసం చేసిందంట తీసుకొస్తే అంటూ ఏం చెప్పాలో తెలియక ఆగిపోయాడు వశీకర్. ఆ తీసుకొస్తే పాయసం తినాలి గాని ఇలా ఆఫీసులో ఈ వ్యవహారాలేంట్రా అన్నాడు పరంధామయ్య. వశీకర్కి ఏం మాట్లాడాలో అర్థం కాక చిన్నగా తలదించుకున్నాడు. దాంతో పకపక నవ్వేస్తూ, సరదాగా అన్నానులేరా, నువ్వవి పట్టించుకోకు. ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు సరదాగా ఉంటావు చెప్పు. అయినా నీ వయసులో ఉన్నప్పుడు నేను ఇంతకన్నా ఎక్కువగానే చేసేవాణ్ణి. వ్యవహారాలు నడిపాను తెలుసా అని అంటూ అన్నాడు పరంధామయ్య. ఆశ్చర్యంగా పరంధామయ్య వైపే చూశాడు వశీకర్. ఏంటి అలా తెల్లమొహం వేసుకొని చూస్తున్నావు? నేను చెప్పేది నువ్వు నమ్మడం లేదా? ఇప్పుడంటే కాస్త జుట్టు మెరిసి ఇలా ఉన్నాను గానీ నీ వయసులో ఉన్నప్పుడు నీకన్నా కింగ్ లాగా ఉండేవాణ్ణి. సరిగ్గా నీ వయసులో ఉన్నప్పుడే అనుకుంటా నాకు మైసూర్లో జాబ్ వచ్చింది. ఉద్యోగం కోసం అరులు చాచుకొని చూస్తున్న సమయంలో వచ్చిన ఉద్యోగం కాబట్టి టక్కున వెళ్ళి జాయిన్ అయ్యాను. తీరా ఇక్కడ వెళ్ళాక చూస్తే అందరూ రిటైర్కి దగ్గరగా ఉన్న వయసు వాళ్ళే. వాళ్ళని చూసేసరికి ఎందుకో నాలో నిరాశ మొదలైంది. కానీ చేసేదేమీ లేక అలా రోజులు వెళ్ళదీశాను. సరిగ్గా నేను జాయిన్ అయిన సంవత్సరానికి ఒక అమ్మాయి న్యూ జాయినింగ్ అవుతుందని తెలిసి మనసు ఉరకలు వేసింది. ఆ అమ్మాయి జాయిన్ అయిన రోజు ఆ అమ్మాయిని చూసిన తర్వాత ఉరకలు వేసిన మనసు గాల్లో తేలినట్టుగా అనిపించింది. అసలే రిటైర్ అవ్వడానికి దగ్గరగా ఉన్న కొలీగ్స్ రోజు చూసి ఉన్న నాకు ఆ అమ్మాయిని చూసేసరికి మనసు గాలిపటంలా ఎగిరిపోయింది. పేరు వశిష్ఠ. అవసరం ఉన్నా లేకపోయినా ఆ అమ్మాయితో మాట కలిపి రోజు ఏదో ఒక విధంగా మాట్లాడుతూ ఉండేవాణ్ణి. ఒక్కడినే నాకు నేను గాల్లో మెడలు కట్టడం ప్రారంభించాను. ఒకరోజు అమ్మాయి నాతో క్యాజువల్గా మాట్లాడుతూ తన హ్యాండ్ బ్యాగ్లోంచి ఒక దారం లాంటిది తీసి నా చేతికి కట్టింది. ఆ అమ్మాయి నా ముందున్నప్పుడు ఏం చేసినా ఎందుకు ఏమిటి అని అడగలేని ఒక నిస్సహాయ స్థితికి నేను ఎప్పుడో వెళ్ళిపోయాను. ఈవినింగ్ డిన్నర్కి తమ ఇంటికి ఆహ్వానించింది ఆ అమ్మాయి. అంత ఇదిగా పిలుస్తోందంటే ఖచ్చితంగా లవ్ ప్రపోజ్ చేస్తుందని ఊహించిన నాకు లోపల తీన్మార్ స్టార్ట్ అయింది. ఇక మనసులో ఆత్రాన్ని ఆపుకోలేక వెళ్తున్న ఆమె చేతిని పట్టుకున్నాను. ఆమె టక్కున వెనక్కి తిరిగి చిన్నగా నవ్వులాంటి బహుమతి ఇచ్చి, ఇంటికి వచ్చి భోజనం చేసిన తర్వాత ఇవ్వాలి, ఇప్పుడు కాదు అని అంది చిన్నగా నవ్వుతూ. అర్థం కానట్టుగా చూశాను ఆమె వైపు. అవునన్నయ్య. అంతే. ఆ మాట దగ్గరే నా మనసు ఆగిపోయింది. తనేదో మాట్లాడుతూ ఉంది కానీ నా మనసు మిగతా మాటలేవి కూడా వినే పరిస్థితిలో లేదు. మొత్తానికి తను చెప్పిన మాటల్లో నాకు అర్థమైన విషయం ఏంటంటే, వాళ్ళ ఊరిలో ఆ రోజు అన్న తమ్ముళ్ళ బాగు కోసం చెల్లెళ్ళు ఉదయం నుండి ఉపవాసం ఉండి పూజ చేసి ఆ దారం అన్నయ్య చేతికి కట్టి సాయంత్రం అన్నయ్యకి భోజనం పెడతారట. అప్పుడు తన సంతోషం కొలది తన చెల్లెలికి ఆ అన్న ఏదైనా బహుమతి ఇస్తాడంట. తన అన్నయ్య ఉద్యోగం నిమిత్తం అమెరికాలో ఉండడం వల్ల తన అన్నయ్యని నాలో చూసుకుని నాకు ఆ దారం కట్టి సాయంత్రం భోజనానికి పిలిచిందట అంటూ ఆపాడు పరంధామయ్య. వశీకర్ నవ్వుతూ, ఇంతకీ ఆ రోజు సాయంత్రం నువ్వు భోజనానికి వాళ్ళ ఇంటికి వెళ్ళావా లేదా అని అడిగాడు వశీకర్. రూపాయిని 1000 రూపాయలుగా చూసే ఆ రోజుల్లో అసలే ప్రేమ భగ్నపడిందనుకుంటే ఇప్పుడు భోజనానికి వాళ్ళ ఇంటికి వెళ్తే ఆమె బహుమతికి మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టాలి, ఎందుకులే అని అనుకుంటూ నా రూమ్లోనే కూర్చున్నాను. కానీ దరిద్రం దశావతారం ఎత్తితే మనం ఏం చేయలేమన్నట్టు ఆమె మా హాస్టల్కి ఫోన్ చేస్తూనే ఉంది. చివరికి తప్పేలా లేదని ఫోన్ ఎత్తి నాకు అర్జెంటుగా పనిపడిందని రావడం కుదరదని చెప్పాను.
ఆ అమ్మాయి ఎంతో బ్రతిమలాడుతూ ఉదయం నుంచి తాను ఉపవాసం ఉన్నానని, అన్నయ్య తిని వెళ్ళిన తర్వాతే తను తినాలని కాబట్టి ఎంత ఆలస్యమైనా పర్వాలేదు ఇంటికి వచ్చి భోజనం చేయమని ప్రాధేయపడింది. ఆమెకు తన అన్నయ్య మీద ఉన్న ప్రేమకు నా మనసు చలించి వస్తాను అని చెప్పి ఆమెకు ఏ బహుమతి తీసుకువెళ్ళాలని ఆలోచించి చివరికి ఏమీ తోచక అయ్యో బహుమతి మర్చిపోయానే నాటకం ఆడొచ్చులే అని మనసులో అనుకుంటూ ఆమె ఇంటికి వెళ్ళాను. నన్ను చూసి ఆమె ఎంతో సంతోషపడింది. నేను ఊహించిన దానికంటే ఎన్నో రకాల వెరైటీలతో నాకు కడుపు నిండా భోజనం పెట్టింది. క్యాంటీన్లో రుచి పచి లేని భోజనం తింటున్న నాకు ఎందుకో ఆ భోజనం చేస్తున్నప్పుడు నాకు వడ్డిస్తున్న ఆమెను చూస్తే మా అమ్మ గుర్తుకొచ్చింది. భోజనం తర్వాత ఏదో కొంచెం సేపు పొడిపొడిగా మాట్లాడి బయలుదేరిపోయాను. ఆమె ఆగమని చెప్పి అందంగా గిఫ్ట్ కవర్లో ప్యాక్ చేసిన ఒక చిన్న గిఫ్ట్ నాకు ఇచ్చింది. ఆశ్చర్యంగా ఆమె వైపే చూస్తూ బహుమతి నేను తేవాలి కదా, అయినా తేలేదనుకో. ఎందుకో తెలియదు మర్చిపోయాను అని అబద్ధం చెప్పలేకపోయాను. నువ్వు బహుమతి ఇస్తున్నావు ఎందుకని అడిగాను నేను. బహుమతి అనేది సంతోషం కొలది ఇస్తాం. అది అన్నయ్యే ఇవ్వాలనే రూల్ ఏమీ లేదు. నాకు ఇవ్వాలనిపించింది ఇస్తున్నాను తీసుకో అందామె. ఎందుకో తెలీదు ఆ క్షణం ఆమె నాకు ఎత్తైన పర్వతంపై కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నట్టుగా, నేను అధపాతాళానికి ఒక చిన్న చీమలాగా అయిపోయినట్టుగా అనిపించింది. ఆమె మాత్రం స్వచ్ఛంగా నవ్వుతూ బహుమతి ఓపెన్ చేసి చూడవా అని అడిగింది ఆమె. నా చేతులు యాంత్రికంగా కదిలి బహుమతిని ఓపెన్ చేశాయి. రిస్ట్ వాచ్ ఎంతో అందంగా ఉంది. ఏ వస్తువునైనా చూడగానే ఖరీదు అంచనా వేసే నా మనసు ఎందుకో గాని మౌనంగా ఉండిపోయిందే గాని వాచ్ ఖరీదు ఎంత అన్న విషయం జోలికి వెళ్ళలేదు. నచ్చిందా అడిగిందామె ఎంతో ఉత్సాహంగా. హా అని వెళ్తానంటూ పరుగులాంటి నడకతో అక్కడి నుంచి బయటకు వచ్చేశాను. వస్తూనే హాస్టల్ రూమ్ మేట్ దగ్గర డబ్బులు కాస్త అరువు తీసుకుని అతను ఇచ్చిన వెంటనే ఒక పట్టుచీర ఆ రోజుల్లో నా తాతకు మించింది అయినా కొని ఆమె ఇంటికి వెళ్ళాను. ఆమె తలుపు తీసింది. నన్ను అక్కడ చూసి ఆశ్చర్యపడింది. ఇందాక బహుమతి తేలేదు కదా అందుకే అంటూ నా చేతిలో ఉన్న పట్టుచీర కవర్ను ఆమెకు అందించాను. ఆమె చిన్నగా నవ్వుతూ ఆ కవర్ అందుకొని దాన్ని ఓపెన్ చేస్తుండగానే నేను వెనుతిరిగాను. ఎక్కడ ఉన్నా ఎలాంటి సందర్భంలో ఉన్నా ఆమె సంతోషంగా ఉండాలి అని మనసులో అనుకుంటూ ఆమె పిలుస్తున్నా వినకుండా అక్కడి నుండి వచ్చేశాను. తర్వాత ఆఫీసులో ఆమెను ఎప్పుడు చూసినా నాకు మా అమ్మ గుర్తొస్తూ ఉండేది. తర్వాత నాకు విజయవాడ ట్రాన్స్ఫర్ అయింది. తర్వాత మీ అమ్మతో పెళ్లి, ఈ సంసార సాగరంలో కొట్టుకుపోవడం, ఇదే నా జీవితం. కానీ వశిష్ఠ ఆ పేరులోని గమ్మత్తు మాత్రం ఇప్పటికీ నన్ను వీడిపోదు అన్నాడు పరంధామయ్య. నీకు నీ పేరు పట్టుబట్టి మరీ పెట్టాడ్రా మీ తాతయ్య వశీకరని అంటున్న తన అమ్మమ్మ మాటలు గుర్తుకొచ్చి ఏదో అర్థమై చిన్నగా నవ్వుకున్నాడు వశీకర్. మన ఇంట్లో సంగతులు నీకు తెలియనివి కాదుగా, అందుకే కాస్త రిలీఫ్గా ఉంటుందని అమ్మాయిని నేనే ఇక్కడికి తీసుకుని వచ్చానన్నాడు పరంధామయ్య. సర్లే తాతయ్య, ఇప్పుడు ఏమైందిలే గాని టీ కానీ కాఫీ కానీ తాగుతారా అడిగాడు వశీకర్. టీ, అది కూడా పంచదార వేసింది అన్నాడు పరంధామయ్య. ఆ మాటకు చిన్నగా నవ్వుతూ ప్యూన్ని పిలిచి టీ తీసుకురమ్మని చెప్పాడు వశీకర్. వసీ, టీ నేను తాగుతాను గాని నువ్వు అమ్మాయి కలిసి బయటకు వెళ్ళరండి అన్నాడు పరంధామయ్య. ఇప్పుడా? నాకు అర్జెంట్ వర్క్ ఉంది తాతయ్య, తర్వాత వెళ్తాంలే అన్నాడు వశీకర్. ఇప్పుడు ఇప్పుడే, అప్పుడుదప్పుడే, తర్వాత ఈ హ్యాపీ మూమెంట్ రమ్మంటే వస్తుందా ఏంటి? ఎప్పుడు ఉండే పనులే, అలా బయటకు వెళ్ళి లంచ్ ఎక్కడైనా చేసిరండి అన్నాడు పరంధామయ్య. మరి మీరు అన్నాడు వశీకర్. తాతకు దగ్గులు నేర్పిస్తున్నావా వసీ? ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళలేననుకున్నావా ఏంటి? నేను డ్రైవర్ని తీసుకువెళ్తాను, మీరు ముందు బయలుదేరండి అన్నాడు పరంధామయ్య. వశీకర్ నవ్వి, సరే నేను డ్రైవర్కి చెప్పించుతాను, మీరు ఉండాలనుకున్నంతసేపు ఇక్కడ ఉండి ఆ తర్వాత బయలుదేరండి అంటూ లిఖిత వైపు అడుగులు వేశాడు వశీకర్. ఛ, ఎప్పుడూ లేంది ఇంత లేట్ అయింది ఏమిట్రా దేవుడా అని నేను అనుకుంటూ ఉంటే ఈ వాతావరణం ఏంటి ఇప్పటికిప్పుడు ఇలా మారిపోయిందని తన మనసులో అనుకుంటూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు రత్న. సమయం గడిచే కొద్దీ వాతావరణం బీభత్సంగా మారిపోయి వాన కుండపోతగా కురుస్తోంది. ఒక విధంగా చెప్పాలంటే డ్రైవింగ్ చేయడం కష్టంగా అనిపిస్తోంది రత్నకు. ఈలోగా వశీకర్ దగ్గర నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు రత్న. మార్నింగ్ ఆఫీస్ నుండి సడన్ గా మాయమైపోయావు, ఎక్కడికి వెళ్ళావని అడిగాడు వశీకర్. ఈ రోజు లిక్కర్ పాట ఉంది, నువ్వు మా చెల్లితో బయటకు వెళ్ళావని తాతయ్య చెప్పారు. ఇంక నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని నేను అక్కడి నుంచి బయలుదేరానన్నాడు రత్న. తన ఇంట్లో ఒక్కతే ఉంటుందని తాతయ్య తీసుకువచ్చారంట. లంచ్కి బయటకు తీసుకువెళ్ళమంటే అలా రెస్టారెంట్కి వెళ్ళామన్నాడు వశీకర్. సరే, బోర్డు మీటింగ్కి కలకత్తా వెళ్ళాలన్నావు కదా, ఎప్పుడు బయలుదేరుతున్నావు అడిగాడు రత్న. కలకత్తా వెళ్తే 2 రోజులు టైం పట్టొచ్చు. 2 రోజులు లిఖితని ఇక్కడ వదలలేను, అలాగే తీసుకుని వెళ్ళలేను. అందుకే ఎవరినైనా ఎంప్లాయీని పంపిద్దామని అనుకుంటున్నాను అన్నాడు వశీకర్. అబ్బో, ఇలా పెళ్ళైందో లేదో అప్పుడే వర్క్ ఎగ్గొట్టడం మొదలు పెట్టావన్నమాట అన్నాడు రత్న నవ్వుతూ. చచా, అలా ఏమీ లేదు, లిఖిత ఇంకా మా ఇంటి వాతావరణంలో అడ్జస్ట్ కాలేదు, అందుకే నేను వెళ్ళడానికి ఆలోచిస్తున్నాను. అయినా భార్య కోసం ఆ మాత్రం చేస్తే తప్పే ఉంది. నేనే కాదు నువ్వైనా సరే నీ మనసుకు దగ్గరగా వచ్చే ఆ అమ్మాయి ఎదురు పడితే అలాగే బిహేవ్ చేస్తావు నువ్వు కూడా అన్నాడు వశీకర్. నేనా? నెవ్వర్. మన లైఫ్లో అమ్మాయి అన్న మాటకి అసలు ఆస్కారమే లేదు. అయినా ఇప్పటి తరం అమ్మాయిలకి సాఫ్ట్వేర్లు, అమెరికా జాబ్ హోల్డర్స్ కావాలి, కానీ నాలాంటి బార్లు రెస్టారెంట్లు నడుపుకునే వాళ్ళు నచ్చరు అని అన్నాడు రత్న. కథ ఇంకా ఉంది. మరి లిఖిత ఆ ఇంట్లో వాళ్ళతో కష్టాలు తప్పవా లేదా? లిఖిత తన మంచి మనసుతో వాళ్ళందరి ప్రేమను చూరగొంటుందా లేదా? మరి వశీకర్ లిఖితను నిజంగానే ఇష్టపడుతున్నాడా లేదా? ఏదైనా దీని వెనుక గూఢార్థం ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.